దృష్టి పెట్టాలని. ఆ వాగుల బ్రిడ్జి చాలా మంది పడిపోతున్నారు. వాటర్ రావడం ఒక ప్రాంతానికి నీళ్లు ఉపయోగపడుతుంది, మిగతాది ఊర్లో ఒక ఇరవై ఇరవై ఐదు చెరువులు నీళ్లు నింపడానికి అవకాశం ఉన్నాయి. వాటి మీద మీరు దృష్టి పెడితే ఒకసారి ఐదు చెరువులు నింపి, రాఘాపురం మీ చెరువు, రాఘాపురం కాశీబుగ్గ చెరువు, కొలనుపాక పెంజెరువు, అయ్యవారి చెరువు, కొత్త చెరువు.
ఇదివరకు నింపిన ప్రభుత్వం ఏ చెరువులు? ఓకే,
ఈ చెరువులు మనకు చౌదరిపల్లి నుంచి ఇక్కడ నుంచి సదాశివపేట నుంచి నారాయణ నారాయణపురం ఈ వాటర్ వస్తాయి
తపాస్పల్లి నుంచి రావాలి. తపాస్పల్లి నుంచి నీళ్ళే రావంటారు కదా టీఆర్ఎస్ వాళ్ళు. మరి అస్సలే రావు, అస్సలే ఉంటారు.
అన్న. ఇక రాజకీయాల గురించి వద్దు. మీరు మా ఎమ్మెల్యే, ఇగో ఇగో రాజకీయాల టైం వచ్చినప్పుడు రాజకీయాలు నేను మీరు మా ఎమ్మెల్యే గారు, మా ఊరు గురించి మిమ్మల్ని అడుగుతున్నాం.
మీరు కదా, నేనేమంటున్నా అట్లగట్లనే. అరే నేనేమంటున్నా అట్లా కాదే, తపాస్పల్లి రావే రావంటారు కదా వాళ్ళే అంటారు రావని.
ఇది టీఆర్ఎస్ పార్టీదో కాంగ్రెస్ పార్టీదో పంచాయతీ కాదు. నీళ్ళ గురించి నేను నీళ్ళ గురించి నేను అన్న, గతంలో నింపిందే టీఆర్ఎస్ ప్రభుత్వంలో నింపిర్రు
మరి రావంటారు వాళ్ళే.
అన్న. అవన్నీ వద్దన్న, మీ ద్వారా మాకు నీళ్లు కావాలని అడుగుతున్నాం అన్న.
గతంలో నేనేమంటున్నా ఎంపీటీసీ గారు, అరే అదే నేను చెప్పేది, అదే నేను చెప్తున్నా.
మాకు నీళ్లు కావాలని అడుగుతున్నాము. మా ఊరు తరపున మీరు నీళ్ళు అంటే మీకు ఆ కృతజ్ఞతగా మేము ఉంటాం.
మీ కాని కాలువలకి మీరు కాని వాటి బ్రిడ్జిలు కూడా కట్టించిన పద్దెనిమిది తారీఖు బ్రిడ్జిలు ముహూర్తం చేస్తున్నా.
కావాలి కదన్న, అన్ని ఒకే టర్మ్లో కావు కదా.
ఆహా, బయట తిరిగి చెప్పి మళ్ళీ మీ ఇంట్లో అని మీరు అంటారు.
మీ ముందే మేము అడుగుతున్నాం, మాకు నీళ్ళు కావాలని అడుగుతున్నాం అన్న.
అరే మీరు అడుగుతున్నావు బిడ్డ,
ఇస్తే మీకు కృతజ్ఞత ఉంటాం.
పార్టీలు పార్టీలకు సంబంధం లేదన్న,
నువ్వు అడుగుతున్నావయ్యా.
పార్టీలకి ఏముందన్న సరే,
వాటర్ కావాలి మనకు.
కానీ నేనేమంటున్నా, గత రావని మొత్తుకుంటారు కదా
పార్టీల గురించి ఎందుకు మాట్లాడతారు?
ఎక్కడి నుంచి
మీటింగ్లలో, నీళ్ళు రావు, నీళ్ళు వస్తున్నాయి రావు.
నింపిందని సంతోషమే.
మీ వాగు వారిందా లేదా?
మా ఊరు కూడా నింపాలని అడుగుతున్నా అన్న.
ఒక్క నిమిషం, వాగు వారిందా లేదా?
పారిందన్న, మా ఊరు కూడా చెరువులు నింపమని అడుగుతున్నాము.
అరే వాగుతోటి మీకు అక్కరేస్తుందా లేదా?
ఇప్పుడు ఒక పక్క ఒక పక్క ఒక ప్రాంతంలో మిమ్మల్ని మేము అడగకపోతే ఎవరు అడుగుతారన్నా?
అరే ఆగవా, నువ్వేం మాట్లాడతావేంది? నేను చెప్పేదాకా వినరామా నువ్వు?
వింటుండే కదా, మిమ్మల్ని అడగొద్దా?
మరి నువ్వేం మాట్లాడతావు ఎందుకు?
అడగొద్దా అన్న మిమ్మల్ని?
అడుగు, ఎందుకు అడుగు?
చెప్పండి, మీరు చెప్పండి,
అడిగే హక్కు ప్రతి ఒక్కరికి ఉంది.
మరి అడుగుతున్నా కదా అన్న, మరి అడుగుతున్నా కదా మిమ్మల్ని అడగొద్దా?
అట్లా మాట్లాడతావు?